ఇది దేవప్రయాగ. ఈ నది చూడండి, నది గ్రీన్గా కనబడుతుంది, బ్లూయిష్గా. ఇది భాగీరథి. ఇటువైపు నుంచి వస్తున్న వాటర్ alaknanda. alaknanda ఈ రెండిటి యొక్క సంగమ స్థానం అది. అందుకనే అందరూ కూడా అక్కడికి వెళ్ళి స్నానం చేయడం కానీ నీళ్లు చల్లుకోవడం కానీ చేస్తున్నారు. చాలా పవిత్రమైన ప్రాంతము. ఇటువైపు ఋషికేశ్కి వెళ్తున్నది. దాదాపు 70 కిలోమీటర్లు ప్రయాణించి ఋషికేశ్ చేరుతున్నది. ఇక్కడ నుంచి గంగా నదిగా రూపాంతరం చెందింది. ఎందుకంటే ఇక్కడ దాకా వేర్వేరు నదులు కలుస్తున్నాయి. పూర్తిగా పంచప్రయాగల్లో 5 నదులు వేర్వేరు నదులు కలిసిన తర్వాతనే గంగా నదిగా రూపాంతరం చెందుతున్నట్టు. దేవాలయం చూడండి, ఇది దేవప్రయాగ. దేవప్రయాగ గంగమ్మ దేవాలయము చూడండి. ఇటువైపు alaknanda నది ముదురు రంగులో, అంటే కాఫీ రంగులో వస్తున్న నీళ్లు. ఇది alaknanda, ముదురు రంగులో ఉండే నీళ్లు కలిగిన నది. ఇటువైపు నుంచి వస్తున్నది భాగీరథి నది. ఈ రెంటి యొక్క సంగమ స్థానమే దేవప్రయాగ. ఇక్కడ మీకు స్పష్టంగా తేడా చూస్తున్నాను చూడండి. ఇది వచ్చి భాగీరథి, ఇది alaknanda. భాగీరథి, alaknanda ఎంత తేడా కనబడుతుందో చూడండి. ఎంత ప్రశాంతమైనటువంటి ప్రదేశంలో ఈ నదులు కలిసి ఋషికేశ్ వైపు ప్రయాణిస్తున్నాయి. 80 కిలోమీటర్ల దూరంలో ఋషికేశ్. ఇక్కడి నుంచి దాదాపు గంగాని పిలువబడుతుంది, ఎందుకంటే అన్ని నదులు కలిసిపోయాయి. ఇక్కడి నుంచి ఋషికేశ్ తర్వాత హరిద్వార్ మీదుగా ఇంకా తర్వాత మన అలహాబాదు అటువైపుకి వస్తుంటాయి అన్నమాట. ఓం నమః శివాయ. మన భారతదేశంలో విశిష్టత ఏంటంటే, దక్షిణ భారతదేశంలో దేవాలయాలకి అధిక ప్రాధాన్యత. చాలా పెద్ద పెద్ద దేవాలయాలు, వాటిలో ఉండేటువంటి శిల్ప సంపద చాలా గొప్పగా ఉంటుంది, వర్ణించడానికి వీలుండదు. అంత అందమైన శిల్పాలు దక్షిణ భారతదేశంలోనే కనబడతాయి. అదే ఉత్తర భారతదేశానికి గనక వస్తే ఇక్కడ అందమైన ప్రకృతి, నదులు, పర్వతాలు, ఒకటేంటి అనేక రకమైనటువంటి ప్రకృతి యొక్క అందమైన విన్యాసాలని ఇక్కడ చూడవచ్చు. అందమైన హిమాలయ పర్వతాల మధ్య ప్రవహించే హిమనదులు, అలానే మంచు కొండలు, చిన్న చిన్న దేవాలయాలు కనుల విందు చేస్తాయి. కాబట్టి భారతదేశాన్ని అటు ఉత్తరము ఇటు దక్షిణము పూర్తి, అంటే దక్షిణము నుంచి ఉత్తరం దాకా పూర్తిగా చూడగలిగితేనే భారతదేశంలోని మిళిత సాంప్రదాయాల్ని మనం అవగాహన కలిగిన వాళ్ళం అవుతాం. ఒక గొప్ప సాంప్రదాయము. తీరా చూస్తే ఫైనల్గా ఒకే రకమైన అభిప్రాయానికి దేశం వస్తుంది భక్తి విషయంలో. కాబట్టి ఇది అర్థం చేసుకోవాలంటే మన యొక్క సంస్కృతిని నిశితంగా పరిశీలించాలి. అప్పుడే మనకు కొంత గొప్ప అర్థమవుతుంది.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.